ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లక్కీ జున్ను మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ ఫోటోలో ఉన్న మీ అమ్మ అక్కడ ఉన్న ఆంటీ ఇద్దరు ఒకేలా ఉన్నారు కదా అని చెప్పి అంటే, ఇంకా జున్ను కాదు లక్కీ, మా అమ్మ చూడు జడ వేసుకుంది, చీర కట్టుకుంది, ఆ ఆంటీ వేరే డ్రెస్ వేసుకుంది కదా, ఇద్దరు ఒకటి కాదు అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఇప్పుడే ఈ వీడియో ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తాను అంటే ఇంకా అప్పుడు జున్ను వద్దు లక్కీ, ఈ వీడియో అమ్మ ఎవరికి చూపించొద్దంది కదా అని చెప్పి అంటే చూపిస్తానని చెప్పి ఇంకా హాల్లోకి వెళ్ళి అందరినీ పిలుస్తుంది లక్కీ. ఇంకా ఎందుకు పిలుస్తున్నావు అని అంటే, మీకు జున్ను వాళ్ళ అమ్మని చూపిస్తాను అన్నాను కదా, ఈ వీడియోలో ఉంది చూద్దు రండి అని చెప్పి అంటే, ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నావు అంటే కొన్ని విషయాల్లో క్లారిటీ రావాలి కదా అని చెప్పి లక్కీ అంటుంది. ఇంకా వివేక్, జాను, లక్ష్మి ఏమో టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా మిత్రతో లక్కీ ఉండండి డాడీ, ముందు ఆ వీడియో చూపిస్తాను చూడండి అని చెప్పి అంటే సరే కానివ్వు అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా లక్కీ ఫోన్ మిత్రాకి ఇస్తుంది. ఇంకా మిత్ర వీడియో చూస్తూ ఉంటే లక్ష్మి, జాను, వివేక్ టెన్షన్ పడుతూ ఉంటారు. చూసి ఈ వీడియోలో ఏముంది లక్కీ, మొత్తం పూలు ఆకులే కదా అని అంటే, ఈ వీడియో కాదు నాన్న వేరే వీడియో అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. వేరే వీడియో పెట్టి ఇంకా లక్కీ అంటూ ఉంటే ఇంకా వీడియో నెతుకుతూ ఉంటుంది. ఇంకా అరవింద ఏమైంది, ఆ వీడియో ఫోన్లోనే ఉంటుంది కదంటే, ఏమో నాన్నమ్మ వీడియో కనిపించట్లేదు అని చెప్పి లక్కీ అంటుంది. జున్ను తన మనసులో సారీ లక్కీ, ఆ వీడియో నేనే డిలీట్ చేశాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా లక్కీ ఇంట్లో వాళ్ళకి సారీ చెప్తుంది. వీడియో లేదు తాతయ్య సారీ అని చెప్పి అంటూ ఉంటుంది. జున్ను లక్కీకి సారీ చెప్తాడు. ఎందుకు లక్కీ అంటే, నువ్వు ఆ వీడియో చూపించడం నాకు ఇష్టం లేదు లక్కీ, అందుకే నేను ఆ వీడియో డిలీట్ చేశాను అని చెప్పి అంటాడు. ఎందుకని చెప్పి ఇంకా లక్కీ అంటుంది, అమ్మ అన్నిసార్లు చెప్పిందంటే ఏదో ఒక కారణం ఉంటుంది కదా, అందుకే డిలీట్ చేశాను అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఇంకా లక్కీ నిజానికి నేనే సారీ చెప్పాలి జున్ను, నువ్వు వద్దు వద్దు అంటున్నా నేనే అందరినీ పిలిచి వీడియో చూపించాలనుకున్నాను అని చెప్పి అంటుంది. అమ్మని గుర్తుపట్టకపోవచ్చు, నేను మాత్రం అమ్మని గుర్తుపడతాను, నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పి ఇంకా లక్కీ అనుకుంటుంది. ఇంకా లక్ష్మి దగ్గరికి జాను, వివేక్ వస్తారు. ఇక్కడేం చేస్తున్నావు అని అంటే, పిల్లల్ని మోసం చేయాలంటే నాకు మనసు ఒప్పట్లేదు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. జాను ఇంకా అక్క నువ్వు తొందరపడి నిజం చెప్పకు, మనీషా కళ్ళు నీ మీదే ఉన్నాయని చెప్పి అంటుంది. దేవ్ లక్ష్మిని మా వైజాగ్ ఎలా ఉందమ్మా, నచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇదే మా కోడలు ఉన్నప్పుడు ఈ ఇల్లు సంతోషంతో నిండిపోయింది, తను వెళ్ళిపోయాక మొత్తం ఆ సంతోషాలన్నీ వెళ్ళిపోయాయి, నువ్వు వచ్చాక మళ్ళీ సంతోషాలు తిరిగి వచ్చాయని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. జయదేవ్ ఇంకా నువ్వే తన కోడలని చెప్పేస్తే తను చాలా సంతోషపడుతుంది అనగానే ఇంకా లక్ష్మి, వివేక్, జాను ఒక్కసారిగా షాక్ అవుతారు. సంయుక్తతో అలా మాట్లాడుతున్నావు ఏంటి పెద్దనాన్న అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. మాట వేషం మార్చినంత మాత్రాన లక్ష్మి నేను గుర్తుపట్టకుండా ఉంటానా అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. ఇంకా లక్ష్మి, వివేక్, జాను ఒక్కసారిగా షాక్ అవుతారు.
జయదేవ్ సంయుక్త ఎవరో కాదు, నా కోడలు లక్ష్మి అని నాకు ముందే తెలుసు అని చెప్పి అంటాడు. అది అని చెప్పి వివేక్ అంటుంటే ఇంకా లక్ష్మి ఆ రోజు మిత్రకాలికి దండం పెట్టుకోవడం ఇంకా జయదేవ్ చూస్తాడు. రోజు లక్ష్మి అన్న మాటలు, మీ కోడలు రూపం నాకుంది, నన్నే మీ కోడలు అనుకోండి అన్న మాటలు, లక్ష్మి అని పిలవమంది, పిల్లలతో అమ్మ అని పిలవమంది, అప్పుడే నాకు డౌట్ వచ్చింది అని చెప్పి ఇంక అంటూ ఉంటే ఇంకా అప్పుడు లక్ష్మి నన్ను క్షమించండి మామయ్య గారు, నాకున్న బాధ్యత వల్ల నేను ఆ నిజాన్ని దాచవలసి వచ్చింది అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. దేవ్ నిజానికి నేనే నిన్ను క్షమించమని అడగాలమ్మా అని చెప్పి అంటాడు. చనిపోయావనే భ్రమలోనే ఉన్నాం, అసలు ఇన్నాళ్ళు ఎక్కడున్నావు లక్ష్మి అని చెప్పి ఇంకా జయదేవ్ అడుగుతాడు. చెప్తాను మావయ్య గారు అని చెప్పి ఇంకా లక్ష్మి ఆ రోజు మనీషా లక్ష్మి దగ్గర తీసుకున్న మాట అన్నీ ఇంకా జయదేవ్కి చెప్తూ ఉంటుంది. జరిగింది మొత్తం లక్ష్మి జయదేవ్కి చెప్పేస్తుంది. కష్టాల పాలు చేసిన పాపం మాది, మమ్మల్ని క్షమించమ్మా అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. లక్ష్మి అయ్యో మామయ్య, ఇందులో మీరు చేసింది ఏమీ లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇన్ని రోజులు ఒంటరిగా ఎలా ఉన్నావమ్మా అంటే ఇంకా జున్ను తన కొడుకని చెప్పి ఇంకా జయదేవ్కి చెప్తుంది. జున్ను తన మనవడని తెలియగానే ఇంకా జయదేవ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. జయదేవ్ ఏంటి జున్ను నా మనవడా అని చెప్పి ఇంకా లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. మిత్ర రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అవును మామయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. వాడు నాకు పరిచయం అయినప్పుడే అనిపించిందమ్మా, వాడితో నాకు ఏదో బంధం ఉంది అని చెప్పి ఇంకా జయదేవ్ అంటూ ఉంటాడు. మిత్ర చిన్నప్పుడు ఎలా ఉన్నాడో జున్ను కూడా ఇప్పుడు అచ్చం అలాగే ఉన్నాడు అని చెప్పి అంటాడు. అరవింద కూడా చాలాసార్లు ఇదే మాట అంది అని చెప్పి అంటాడు. నువ్వు నా మనవడని తెలిసాక ఈ సంతోషాన్ని నేను మోయలేకపోతున్నాను, ఈ విషయం అర్జెంటుగా మీ అత్తయ్యకి చెప్పాలి అంటే ఇంకా లక్ష్మి ఆపుతుంది. ఇప్పుడు నా గురించి ఎవరికీ తెలియకూడదు మావయ్య గారు అని చెప్పి అడుగుతుంది. సరేనమ్మా, నువ్వు చెప్పింది కూడా నిజమే, ఈ ఆనందాన్ని మీ అత్తయ్యతో పంచుకోవాలనుకున్నాను, ఇప్పుడైతే నా మనవడిని మనసారా హద్దుకొని ఒక ముద్దు పెడతానని చెప్పి ఇంకా జయదేవ్ జున్ను దగ్గరికి వెళ్తాడు. Thank you for watching. Please subscribe my channel.